కిచెన్ వేస్ట్ ఎలా రెడీ చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, మన ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్.
ఇంకోటి కూడా ఉంది అక్కడ చూడు.
చూడండి, ఈ కిచెన్ వేస్ట్ చక్కగా మనం చిన్నగా చిన్నగా కట్ చేసుకోవాలండి.
దూరం ఉంది, వర్షం వస్తుంది, సౌండ్ వస్తుంది.
మనకి తొందరగా కిచెన్ వేస్ట్ కావాలంటే, మనకి ఎరువుగా కంపోస్ట్ కావాలంటే మనం ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు ఇందాక మనం కలిపింది ఉంది కదండి, కొంచెం మిగిలిన ఎరువు కానీ మట్టి కానీ ఉంది కదా, ఈ మట్టిలో మనం మిక్స్ చేసి దాంట్లో పోస్తే మనకి తొందరగా కంపోస్ట్ అయిద్ది. ఇలా కలపాల. ఇలా మట్టితో కలిపి మనం ఒక టబ్బులో కానీ లేకపోతే ఇలాంటి మన మళ్ళీ కానీ వేసుకుంటే అట్లా మిక్స్ చేయాలండి. మిక్స్ చేస్తే తొందరగా మనకి కంపోస్ట్ తయారైద్ది. ఒక 10-15 రోజులలో, 10 రోజులంటే కనపడదు, సగం అయిద్దండి, చక్కగా అయిద్ది. చూపిస్తాను మళ్ళను. 10 రోజుల తర్వాత ఎట్లయిద్దో కలిపి ఇట్లా ఎత్తుకొని, ఇందాక మనం తీసినాం కదండి, దీంట్లోనే అత్తన వేసుకుంటే మనకి పురుగు పట్టదు, స్మెల్ రాదు, మనకి తొందరగా కంపోస్ట్ అయిద్ది. వేసిన తర్వాత ఇదంతా ఇట్లా అనుకొని స్మెల్ అంటూ రాదండి మనకి. మనకి తొందరగా కూడా కంపోస్ట్ తయారైద్ది. ఇట్లా అనుకో, ఒకేసారి మనం 4-5 మొక్కలు పెట్టుకోవాలంటే టబ్బులలో చక్కగా ఇది వేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు, మొక్కలు నాటుకోవచ్చు. దీని మీద ఇప్పుడు మనం మట్టి కప్పుకోవాలండి. చూడండి, అంతే, మట్టిని ఇలా కప్పుకోవాలి. మట్టిని కప్పేసి కావాలి కాబట్టి ఎక్కువ వాటర్ కూడా ఏమి ఇయ్యొద్దండి. పులిసిన మజ్జిగ ఇయ్యొచ్చు, లేదంటే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఒక 2 రోజుల తర్వాత పుల్లగా పులుస్తాయి కదా, అవి కూడా ఇవ్వచ్చు. ఇదిగోండి, నేను మజ్జిగేనండి, బియ్యం కడిగిన నీళ్ళండి. 2 రోజుల తర్వాత తీసిపెట్టిన బియ్యం కడిగిన నీళ్ళు పుల్లగా ఉంటాయి కదా, పులిసిపోయిన వాటర్ ఇది.
ఇప్పుడు లోపల పదునే ఉంది కదా, మనం ఎక్కువ కూడా ఇవ్వకూడదు, మామూలుగా ఇట్టించుకోవాలి. చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. Bye friends.